అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. మాజీ భారత ప్రధాని స్వర్గీయ పివి నరసింహారావు గారి వర్ధంతిని కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కూడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, DCC working president Komatireddy Padmakar Reddy గారు, మాజీ ఎమ్మెల్యే ఆరేపల్లి మోహన్ గారు, urban bank associate chairman Kondam Vilas Reddy గారు హాజరై పివి నరసింహారావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటుగా సీనియర్ నాయకులు వంగల విద్యాసాగర్ గారు, వెన్న రాజమల్లయ్య గారు, పడిశెట్టి భూమయ్య గారు, మిక్కు కాంతయ్య గారు, మూల జయపాల్ గారు, సత్యప్రసన్న రెడ్డి గారు, కామరెడ్డి రామరెడ్డి గారు, పడిశెట్టి భూమయ్య గారు, దన్నా సింగ్ గారు, మహమ్మద్ అజీం గారు, పర్వతం మీసాల మల్లేశం గారు, అస్పరం తిరుమల గారు, హసీనా గారు, స్వప్న గారు, సిరిపురం నాగప్రసాద్ గారు, గుండాటి శ్రీనివాసరెడ్డి గారు, రామిడి రాజిరెడ్డి గారు, రామిడి తిరుపతి రెడ్డి గారు, పెద్దిగారి తిరుపతి గారు, నూనె గోపాల్ రెడ్డి గారు, మాదాస్ శ్రీనివాస్ గారు, వీర దేవేంద్ర గారు, జొన్నల రమేష్ గారు, కుంభాల రాజ్ కుమార్ గారు, బత్తుల రాజ్ కుమార్ గారు, గంగుల దిలీప్ గారు, లతారెడ్డి గారు తదితరులు పాల్గొని పివి నరసింహరావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. వారి మాటలోనే విందాం. నివాళులర్పిస్తున్న వంగల విద్యాసాగర్ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే మెతుకు కాంతయ్య గారు, 1 division president, senior Congress party నాయకులు, 19వ డివిజన్ ఇన్ఛార్జ్ పర్వతం విశాల మల్లేశం గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మూల జైపాల్ గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కామరెడ్డి రామరెడ్డి గారు నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యం. అలాగే మహిళా కాంగ్రెస్ నాయకురాళ్ళ ఆధ్వర్యంలో నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు. రాష్ట్ర SC department vice chairman Venna Rajamallaiah గారు నివాళులర్పిస్తున్నటువంటి దృశ్యాలు మీరు చూస్తున్నారు.
PV Narasimha Rao, PV Narasimha Rao, PV Narasimha Rao, PV Narasimha Rao, PV Narasimha Rao. Amar high, Amar high, Amar high, Amar high. PV Narasimha Rao, PV Narasimha Rao.
Bobbili Victor గారు.
బొబ్బిలి విక్టర్ నువ్వు ఎట్లా నువ్వు చైర్మన్ కావద్దా?
थोड़ा पीछे जाके सबका लेना।
బహుభాషా కోవిదుడు పివి నరసింహారావు, బహుభాషా కోవిదుడు పివి నరసింహారావు, బహుభాషా కోవిదుడు పివి నరసింహారావు, బహుభాషా కోవిదుడు పివి నరసింహారావు, పివి నరసింహారావు అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై, అమర్ హై.
బహుభాషా కోవిదులు, అపర చాణక్యులు, ఈ దేశాన్ని ఆర్థికంగా నిలబెట్టినటువంటి గొప్ప ఆర్థికవేత్త, ఇవన్నీ కలగురిచి మన మాజీ ప్రధాని పివి నరసింహరావు గారు. వారు ఈ దేశంలో ఒక పరిస్థితులలో బంగారం తాకట్టు పెట్టినటువంటి పరిస్థితి నుంచి ఆర్థికంగా పరుగులు ఎత్తించి ఈ దేశాన్ని ఈరోజు ఈ స్థానంలో నిలబెట్టడానికి వారు ఆ రోజు చేసినటువంటి సంస్కరణలే కారణం. మరి వారి తెలుగువాడిగా ఈ దేశానికి ఎనలేని సేవలు అందించి మన కీర్తిని ప్రపంచ పటంలో నిలిపినటువంటి గొప్ప నాయకులు పివి నరసింహరావు గారు. వారి అడుగుజాడల్లో నడుస్తూ తప్పకుండా పూర్వ కరీంనగర్ జిల్లా, ఇప్పుడు కొత్త కరీంనగర్ జిల్లా అప్పటికి కూడా వారు ఈ జిల్లాకు మరి చేసినటువంటి సేవలు, ఈ జిల్లా నుంచి దేశానికి చేసినటువంటి సేవలు మనం మరి ఈ ప్రపంచం సూర్యచంద్రులంత వరకు మర్చిపోలేదు. మనకు గర్వకారణమైనటువంటి మన ఇక్కడి నుంచి ప్రధానమంత్రి పదవి అలంకరించి మరి వన్నె తెచ్చినటువంటి పివి నరసింహరావు గారి యొక్క మరి వర్ధంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పెద్ద ఎత్తున మరి వర్ధంతి వేడుకలు జరుపుతూ ఉన్నాం. తప్పకుండా వారి అడుగుజాడల్లో నడుస్తాం, వారి ఆశయాలను కొనసాగిస్తాం, వారి యొక్క మేధా సంపత్తిని మరి ఏదో విధంగా తప్పకుండా మేము పుణికిపుచ్చుకొని ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి సేవలు అందించడంలో కాంగ్రెస్ కార్యకర్తలు ముందుంటారని ఈ సందర్భంగా తెలియజేస్తూ వారికి మరొక్కసారి ఘనంగా నివాళులర్పిస్తాం.
అమర్ హై, అమర్ హై. భారత మాజీ ప్రధాని, తెలంగాణ కరీంనగర్ ముద్దుబిడ్డ, ఈ రాష్ట్రానికి ఒకసారి ముఖ్యమంత్రిగా, దేశానికి ఒకసారి ప్రధానమంత్రిగా ఎనలేని సేవలు అందించిన తెలంగాణ కరీంనగర్ బిడ్డ పివి నరసింహారావు అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, బహుశా ఆ రోజు వారు ప్రధానమంత్రి అయినాడు ఈ దేశ ఆర్థిక పరిస్థితి సరిగా లేదు. అయినప్పటికీ వారు చక్కదిద్దడంలో అపర చాణక్యుడని పేరుగాంచాడు. ముఖ్యంగా ఈరోజు నేను రైతులను, ముఖ్యంగా వాహనదారులందరినీ అడుగుతా ఉన్నాను. ఆనాడు పివి నరసింహారావు ప్రవేశపెట్టిన ఆర్థిక సరళీకృత విధానం ద్వారానే ఈరోజు టూ వీలర్ల మార్టిగేజ్ విధానం కానీ, ట్రాక్టర్లు కానీ, కార్లు కానీ, బస్సులు కానీ కొంటున్నారంటే మరి పివి నరసింహారావు యొక్క ఆర్థిక సరళీకృత విధానంలోనే భారతదేశం మొత్తంలో ఈ మార్టిగేజ్ విధానం తెచ్చి వెహికల్స్ కొనుక్కొని నడుపుకునే విధానాన్ని ప్రవేశపెట్టిన గొప్ప వ్యక్తి. అంతకుముందు లోన్లు ఇచ్చే విధానం చూస్తే ఒక కారు కొనాలంటే 20 ఎకరాలు తాకట్టు పెడితే కారు ఇచ్చే లోన్ విధానం ఉండే. కానీ ప్రధానమంత్రి అయినాక అలాంటిది ఏమీ లేకుండా కొనే కారునే మార్టిగేజ్ చేసి మరి ఈ విధానాన్ని ప్రవేశపెట్టి దేశంలో యాంత్రికంగా ప్రజల సౌకర్యం కొరకు, ప్రజాసేవ కొరకు నిరంతరం కృషి వల్లుడు పివి నరసింహారావు అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మరొకసారి బహుభాష కోవిదుడు. ఆనాడు మరి కాంగ్రెస్ పార్టీ మైనార్టీలో ఉన్నప్పటికీ ప్రభుత్వాన్ని మెజారిటీ ఉన్నట్టు 5 సంవత్సరాలు నడిపి దేశ ప్రగతిని ఉరుకులు పెట్టించిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. వారి వర్ధంతి సందర్భంగా మరి ఈరోజు వారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నాయకులందరూ నివాళులర్పిస్తున్న సందర్భంలో మరొకసారి వారి అడుగుజాడల్లో కాంగ్రెస్ కార్యకర్తలు నడుస్తున్నారు, నడవాలని కోరుకుంటూ మరొకసారి వారికి ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం.
అంటే మాజీ ప్రధానమంత్రి అయినటువంటి పివి నరసింహారావు గారు గతంలో ఆయన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నప్పుడు భూ సంస్కరణ తీసుకొచ్చి దాదాపు 1200 ఎకరాలు ఆయన సొంత భూమిని కూడా దాన ధర్మం చేసినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మన పివి నరసింహారావు చెప్పుకోవచ్చు. అదేవిధంగా భారతదేశ ప్రధానమంత్రిగా 91 నుంచి 96 సంవత్సరాలు చేసినప్పుడు దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉండే ఆ పరిస్థితుల్లో కూడా దేశాన్ని ఆర్థికంగా మన్మోహన్ సింగ్ గారి యొక్క సహకారంతో ముందుకు తీసుకుపోయి ఇంతకుముందు మన ఆరపల్లి మోహన్ చెప్పినట్టు మార్ట్గేజ్ కావచ్చు, అదేవిధంగా WOT ఒప్పందంతో ఈరోజు ప్రతి చదువుకున్న ఇంజనీర్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, అంతర్జాతీయ స్థాయి కల్పించి ఉద్యోగాలు కల్పించినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే ఈరోజు పివి నరసింహారావు గారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గతంలో వారి నిర్ణయం ఏంటంటే మనం ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిన ప్రభుత్వం తరఫున భారతదేశంలో ఒక 3 కోట్ల మందికి ఇవ్వగలుగుతాం కాబట్టి ఈ 130 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలంటే తప్పకుండా మన దగ్గర హ్యూమన్ సోర్స్ ఉన్నది కాబట్టి వేరే దేశాలతో సంబంధాలు పెట్టుకొని ఈరోజు అమెరికా కావచ్చు, లండన్ కావచ్చు, ఇతర దేశాలకు ఈరోజు కంప్యూటర్ సాఫ్ట్వేర్ అందించి వారందరికీ ఉద్యోగాలు కల్పించినటువంటి అపర మేధావి మన పివి నరసింహారావు, మన తెలుగువాడు అనేది గర్వపడతా ఉన్నాను. ఇంకా అష్టభాష కోవిదుడు, బహుభాష కోవిదుడు, అదేవిధంగా ఆయనకు రాంది లేదు, చేయంది లేదు, కానీ ప్రజల హృదయాల్లో ఇప్పటికి కూడా నిలిచిపోతా ఉన్నాను కూడా సందర్భంగా తెలియజేస్తాను. ఈ అవకాశం కల్పించినటువంటి మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై కాంగ్రెస్. పద్మాకర్ రెడ్డి, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్, కరీంనగర్.
More updates, more videos, please subscribe TD News KNR. అస్సలం అయికం, నమస్కారం, ధన్యవాదాలు.